సభ్యులకు ఉండాలని ఆ స్వామి వారిని వేడుకుంటున్నాం. భక్తులకు మనవి, స్వామివారికి నైవేద్యం చేసినటువంటి టకటక పంపియండి.
గోవిందా, గోవిందా.
లైన్లో పెట్టాలి. ఇక్కడ బుగ్గారం మండలం మరియు కుటుంబ సభ్యులు 500. గౌడు పోషన్న, లక్ష్మవ్వ దంపతులు మరియు కుటుంబ సభ్యులు 111. విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ ఆలయ కమిటీ తరఫున, గ్రామ ప్రజల తరఫున ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లాలని అత్తలేదా? ఆ వెంకటేశ్వర స్వామి వారి కరుణ కటాక్ష మోక్షాలు వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఉండాలని ఆ స్వామి వారిని వేడుకుంటున్నాం.
అవును కాదు.
ఒకటి. వీరికి వీరి కుటుంబ సభ్యులకు, ఆలయ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఆ స్వామి వారిని వేడుకుంటున్నాం. ఒకటి.
అన్నయ్య ఏడి? అన్నయ్య, అన్నయ్య ఏడి?
విరాళాలు 201. బుద్ధ గంగమోహన్ దంపతులు, ఎలుకబాయివాడ, 200. విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ ఆలయ కమిటీ తరఫున, గ్రామ ప్రజల తరఫున, వీరి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లాలని ఆ వెంకటేశ్వర స్వామి వారి కరుణ కటాక్ష మోక్షాలు గుహలాగా ఉంటది. కావున దయచేసి చూసుకుంటూ వెళ్ళండి. వివిధ గ్రామాలు, జగిత్యాల పట్టణం, జిల్లా వ్యాప్తంగా నుండి భక్తులందరికీ ఆలయ కమిటీ తరఫున, గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి లేచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులు కోరిన కోరికలను నెరవేర్చినటువంటి
గోకుల నందన గోవింద, శ్రీనివాస గోవింద, గోవింద,
భక్తులకు తెలిసిన విషయం.
భాగవత ప్రియ గోవింద, నందన గోవింద, గోవింద.
గ్రామస్తులు 1016, ఎవర్ గ్రీన్ 1016.
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద
గోవింద
గోవింద.
గోవింద.
స్వయంగా వెళ్తుంది. నమస్తే. స్వయంగా వచ్చింది.
అమ్మా, అక్కడికి వెళ్ళి ఏ గురి ఓ స్వామి. ఏం
వెళ్ళాలి, వెళ్ళాలి, తొందర తొందర వెళ్ళాలి. ఆగద్దు, ఆగద్దు, నడవాలి, నడవాలి.
ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లాలని ఆ వెంకటేశ్వర స్వామి వారి కరుణ కటాక్షము వేడుకుంటున్నాం. భక్తులకు మనవి చేయనిదేమనగా, స్వామివారికి నైవేద్యం చేసి కౌంటర్ కాడికి వెళ్ళగలరు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనానికి విచ్చేస్తున్నటువంటి వివిధ గ్రామాలు, జగిత్యాల పట్టణం, జగిత్యాల జిల్లా వ్యాప్తంగా కోటి జనానికి అంబారిపేట గ్రామ ప్రజల తరపున, ఆలయ కమిటీ తరపున ప్రత్యేకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు ఉత్తర ద్వారం గుండా వచ్చి కొండపై కొలువైన విషయం భక్తులందరికీ తెలిసినటువంటి విషయం. ఈ రోజున భక్తులందరూ కావున ఇంతటి అదృష్టాన్ని కలిసి ఆ వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనాన్ని చేసి కరుణ కటాక్ష మోక్షాలకు పునీతులు కాగలరని కోరుతున్నాం. Thank you, thank you sir.
స్వామి శరణం స్వామి.
స్వామి శరణం.